నమస్తే అండి. ఈ ఆకుకూర మొక్కలు రెండు రకాలైనటువంటివి ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ ఆకులను ప్రతిరోజు మనకు లభిస్తే ఆహారముగా మంచి ప్రయోజనాలను అందిస్తాయి. వీటిని పప్పుకూరగా మరియు తాలింపుగా తిన్న కొన్ని రోగాలను దరిచేరకుండా ఫలితాన్నిస్తాయి. పసుపు రంగులో చిన్న చిన్న పుష్పాలుగా కనిపించేవి పోర్టులాకా ఒలేసియా అని సాధారణంగా purslane లిటిల్ హాగ్విడ్ మరియు పర్స్లీ అని పిలుస్తారు. ఇవి పోర్టులాకేసి కుటుంబానికి చెందినవి. ఈ మొక్క 40 సెంటీమీటర్లు 16 అంగుళాల ఎత్తు పెరిగి మృదువైన ఎర్రటి కాండాలను కలిగి ఆకులు ప్రత్యామ్నాయంగా ఉంటాయి. పోషక విలువలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, విటమిన్, క్యాలరీలు అధికంగా ఉంటాయి. తెలుగులో pappu Aaku, ganga vayula aaku మరియు ganga valli అని పిలుస్తారు. ఆకులు, కాండాలను యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల కోసం ఉపయోగించి మరియు సాంప్రదాయ మూలిక వైద్యంలో విరివిగా ఉపయోగిస్తారు. అలాగే చర్మంపై వాపు మరియు ముఖంపై మచ్చలు, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. మరియు ప్రక్షాళన, కార్డియాక్ టానిక్, ఎమోలియంట్, కండరాల సడలింపు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, మూత్ర విసర్జన చికిత్సగా మూలిక వైద్యంలో ముఖ్యమైనవి. అలాగే బోలు ఎముకల వ్యాధి, సోరియాసిస్ చికిత్సలో కూడా ఉపయోగించబడుతుంది. ఇక రెండవ మొక్క తెల్ల గలిజేరు మరియు atika mamidi అని పిలుస్తారు. సంస్కృతంలో పునర్నవ అని పిలుస్తారు. ఇవి నిక్టాజినేసి కుటుంబానికి చెందినవి. బొటానికల్ నేమ్ Boerhavia డిఫ్యూసా అని పిలుస్తారు. ఈ ఆకులు కూడా మన భారతదేశంలో అంతా ఆకుకూరగా ఉపయోగంలో ఉన్నవి. ఆకులను కూరగా తినడం వలన కంటి చూపును బాగు చేస్తుంది. మధుమేహం సమస్యలకు రక్తంలోని గ్లూకోజ్ స్థాయిను తగ్గిస్తుంది. ఈ రెండు మొక్కల పునర్జీవన గుణాలకు ప్రసిద్ధి చెందినవి. సాధారణంగా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించబడుతున్నాయి.